Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో సిర్పూర్ ఎమ్మెల్యే Palvai Harish Babu, వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ ఆకస్మిక తనిఖీలు చేశారు. రోగులతో మాట్లాడి వైద్య సదుపాయం గురించి అడిగి తెలుసుకున్నారు. రోగులకు ప్రతి ఒక్క డాక్టర్ అందుబాటులో ఉండాలని, రోగులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు. ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై చర్చించిన ఆయన సూపరింటెండెంట్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒప్పంద కార్మికుల సమస్యలు కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లగా ప్రభుత్వం నుండి నిధులు సక్రమంగా వస్తున్నా వేతనాలు చెల్లించకుండా ప్రభుత్వాన్ని అబాసుపాలు చేస్తే కాంట్రాక్టు రద్దు చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు కాగజ్నగర్ హాస్పిటల్ విజిట్ చేసాం. దీంట్లో ఉన్నటువంటి వీళ్ళ ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది ఎట్లా ఉంది, వీళ్ళ దగ్గర వసతుల విషయంలో ఏమన్నా తేడాలు ఉన్నాయా అనేటువంటిది చూడడం జరిగింది. అట్లాగే హెచ్ఆర్ కూడా, హెచ్ఆర్ అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సర్వీసెస్ చేయడానికి కావాల్సినటువంటి స్టాఫ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దానికి కూడా మేము రీడిప్లాయ్మెంట్ కొరకు డిసిహెచ్ఎస్ గారికి అన్ని చెప్పడం జరిగింది. కొత్తలోనే మళ్ళీ ఈ మధ్యకాలంలోనే రిక్రూట్మెంట్ అనేటువంటిది ఒక ప్రాసెస్ జరగబోతుంది. దాంట్లో కూడా కొంతమంది స్టాఫ్ని ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మెయిన్గా ల్యాబ్ కానీ తర్వాత ఫార్మసీ వైజ్ కూడా చెక్ చేయడం జరిగింది. ల్యాబ్ విషయంలో కూడా ఎక్కడ గ్యాప్ లేదు. ఫార్మసీ కానీ రేడియాలజీ డిపార్ట్మెంట్లో ఏంటంటే బేసిక్గా ఎక్స్రేస్ అనేటువంటి కొన్ని కావట్లేదని చెప్పారు. దానికి కూడా ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ పేషెంట్స్ కూడా చూశాను. ఫీవర్స్ లోడ్ ఇంకా స్టార్ట్ కాలేదు ఇక్కడ ఎక్కడ కూడాను. చాలా చాలా తక్కువ ఫీవర్స్ కనబడుతున్నాయి. అట్లాగే సీజనల్ డిసీజెస్ లాగా లూజ్ మోషన్స్, వామిటింగ్స్ కానీ వైరల్ ఎపిసోడ్స్ ఎక్కువ లేవు. ఫ్యూచర్లో వచ్చే వాటికి వీళ్ళు జాగ్రత్తగా వెల్ ప్రిపేర్డ్ ఉండాలనేటువంటి ఆదేశాలు వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందరినీ కూడా డెడికేటెడ్గా వర్క్ చేసి మంచి పేరు తేవాలి, ఎటువంటి ఇబ్బంది పేషెంట్స్ కలగొద్దు అనేటువంటిది వారికి విన్నవించడం జరిగింది. ఏదన్నా తేడా వస్తే మాత్రం ఎక్కడ కూడా ఉపేక్షించలేదని కూడా చెప్పడం జరిగింది.